మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే యూత్ అంతా కొంచెం మీరు కూడా గట్టిగా కష్టపడండి. యూత్ ఎట్లుందంటే ఈ పొద్దు చూపించినాం మనం బషీరాబాద్ మండల్ యూత్ ఎట్లున్నదో. యూత్ల కంటే ఎక్కువ సీనియర్లే ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. జర యూత్ ఎంతమంది ఉన్నారు? జర చేతులు లేపండి ఒక్కసారి. ఓన్లీ యూత్ తక్కువ కనిపిస్తున్నది, ఇంకా కావాలి. కానీ ఈ యొక్క ఎలక్షన్ మనం చేసినాం, కష్టపడ్డామంటే తర్వాత వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మనకు అవకాశాలు కల్పిస్తామని అన్నగారు చెప్పారు. అందుకే ఎక్కడ పోయినా యువతనే ఉండాలి, మనము ముందుకు ఉండాలి, మనమే ముందుకు పోవాలి. పోయి ఈసారి మాత్రము స్థానిక ఎలక్షన్లో కూడా యువతకి ఎక్కువ మట్టుకు అవకాశాలు వస్తాయి. కష్టపడ్డ వారికి ఫలితం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి దయచేసి అందరు కూడా మంచిగా క్యాన్వాసింగ్ చేసి, డోర్ టు డోర్ చేసి మన పార్లమెంటు సభ్యుడు రంజిత్ అన్నను భారీ మెజారిటీతో గెలిపిద్దామని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.